మా అనకాపల్లి నుండి వచ్చాం సార్. గౌరవ సంక్షేమ సంఘం అనకాపల్లి బుద్ధ భూలోకనాడండి. మీరు మా సంఘం మా కులంలోని వ్యవసాయ కూలీగా జీవిస్తారు సార్. వ్యవసాయ కూలీగా అలాగే మార్కెట్ కళాశాలగా కూడా జీవనం సాగిస్తున్నారు సార్. చాలా ప్రభుత్వాల నుండి గత ప్రభుత్వాలను కూడా మా రిజర్వేషన్లు అమలు చేయమని మేము కూడా కోరడం జరిగింది సార్. అందులో భాగంగానే మన బీసీ బీసీ డి నుండి ఏకి మారుస్తామని చాలా మంది అదే గత ప్రభుత్వాలు congress ప్రభుత్వంలో ఆయనలో మంజునాథ్ కమిషన్ అని వేసి అది కూడా నెరవేర్చలేదు సార్. అలాగే మా మన్యశ్రీ నారా chandrababu naidu గారు హామీ ఇచ్చిన ప్రకారం మాకు గౌరవ కార్పొరేషన్ అని కార్పొరేషన్ ఏర్పాటు చేసి యాభై కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించడం జరిగింది సార్. అందులో యువత అందరికీ కూడా ఆ రోజు యువత అందరికీ కూడా స్వయం ఉపాధి పథకం నిమిత్తం అలాగే స్కిల్ డెవలప్మెంట్ నిమిత్తం కూడా అందులోని ఉపాధి కల్పించడం జరిగింది సార్. మీరు దయచేసి మా కులాన్ని మీరు పరిగణలోకి తీసుకొని మాకు మా అలాగే బీటెక్ చదివిన ఉద్యోగ ఉద్యోగ నిరుద్యోగులు అందరూ ఎక్కువ మంది ఉన్నారు సార్, బీసీలు అందరూను. అదే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మొన్న ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంది, దాంట్లో ఇరవై నాలుగు శాతం చేయడం వల్ల సుమారుగా రెండు వేల మంది బీసీలు అందరూ పదవులు కోల్పోయారు సార్. బీసీ మేధావులందరూ గమనిస్తారని నేను విన్నవించుకుంటున్నాను సార్. అలాగే మీరందరూ కూడా పెద్దలు దయతోని మా కులాన్ని పరిగణలో తీసుకొని మాకు మాకు ఒక సామాజిక భవనం కూడా ఏర్పాటు చేస్తారని మా అనకాపల్లికి మీకు విన్నవించుకుంటున్నాం సార్. మీ అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
నా పది శాతం రిజర్వేషన్ తగ్గిస్తాం వల్ల పదహారు వేల మంది మనోలు పదహారు వేల మంది మనోలు స్థానిక సంస్థ ఎన్నికల్లో అవకాశం కోల్పోవటం జరిగింది. సో మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తగ్గించిన పది శాతాన్ని మళ్ళీ పెంచే బాధ్యత మనం తీసుకుందాం. రెండోది బీసీ భవనం కోరారు, తప్పనిసరిగా అది చేపట్టే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండోది బీసీబీ బీసీబీ సారీ బీసీడీలో ఉన్నాం, ఏలో మార్చాలని ఉంది. అట్లా కొంత కొన్ని కులాస్తులు కూడా కోరటం జరిగింది. అది బీసీ కమిషన్ చేతుల్లో ఉంటుంది. అది కూడా తప్పనిసరిగా కమిషన్ దృష్టికి తీసుకెళ్లి దానిపైన మనం పోరాడదాం. Thank you అన్న. ఈరోజు బీసీ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలపైన సుదీర్ఘంగా మనం చర్చించాం. చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ ఈ రోజు మీకు హామీ కూడా ఇస్తాం జరిగింది. నాడు నేడు ఎప్పుడు బీసీ సోదరులకి అండగా నిలబడి నిలబడే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని సభాముఖం తెలుపుకుంటూ, బీసీ సోదరులకి ఈరోజు సర్టిఫికెట్ కూడా రావాలంటే మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఆరు నెలలకు ఒకసారి కూర్చోండి ప్లీజ్. ఆరు నెలలకు ఒకసారి సర్టిఫికేట్ తీసుకోవాల్సిన పరిస్థితి మీకు వస్తుంది. అట్లా కాకుండా శాశ్వతంగా సర్టిఫికేట్ కూడా ఇప్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు ఆధార్ కార్డ్ అనేది ఆధార్.